పేరుని శ్రీదేవి డ్రామా కంపెనీగా మార్చారు. ఈ శ్రీదేవి డ్రామా కంపెనీలో తదితర కమెడియన్స్ నటించి శ్రీదేవి డ్రామా కంపెనీ మంచి రేటింగ్తో ముందుకు తీసుకెళ్తున్నాడు. శ్రీదేవి డ్రామా కంపెనీలో హైపర్ ఆది, అదే అలాగనే ఆటో రాంప్రసాద్, రష్మిక యాంకర్తో మంచి ఫిదా చేస్తూ కామెడీ పండిస్తూ, అలానే హైపర్ ఆది, నరేష్ తదితరులు నటులు కామెడీతో నటిస్తూ శ్రీదేవి డ్రామా కంపెనీ ఎంతగానో ముందుకు వెళ్ళేగా చూస్తున్నారు. ఈ కామెడీతో ప్రజలను ఆకట్టుకుంటూ అలానే హైపర్ ఆది, ఆటో రాంప్రసాద్ ఎంతోమంది అభిమానులను ఆకట్టుకుంటూ ఎంతోమంది ఫ్యాన్స్ని దగ్గర చేసుకున్నాడు హైపర్ ఆది. హైపర్ ఆది తన లవ్ అండ్ అట్రాక్షన్తో ఎంతగానో కామెడీ పండిస్తూ అలాగనే హైపర్ ఆది త్వరలో పెళ్లి చేసుకోబోతున్నాడని వస్తున్న వార్తలు. తన చిన్ననాటి స్నేహితురాల్ని పెళ్లి చేసుకోబోతున్నారు అని అంటున్నారు హైపర్ ఆది. అలాగనే వర్షిణి, ఇమాన్యువేల్ మంచి కామెడీతో శ్రీవేది శ్రీదేవి డ్రామా కంపెనీ మంచిగా ముందుకు సాగేలా కొనసాగిస్తున్నారు. తన పంచులతోటి, తన కామెడీతోటి ఎంతగానో ఫిదా చేస్తూ కొత్త కొత్త నటులని, సినిమా వాళ్ళని పరిచయం చేస్తూ శ్రీదేవి డ్రామా కంపెనీ ఎంతోమందికి ఆదర్శంగా నిలుస్తుంది. ఇది ఎంతగానో బాగున్న చిత్రంగా చెప్పుకొచ్చారు. చిత్రం అంటే కామెడీ, అలానే ఎంతగానో పండించి సుడిగాలి సుధీర్ కూడా శ్రీదేవి డ్రామా కంపెనీలో కొన్ని రోజులుగా నటించి సుడిగాలి సుధీర్, రష్మిక మధ్య ఎన్నో సన్నివేశాలతో కూడిన భిన్నమైన లవ్ అండ్ అట్రాక్షన్లతో సుడిగాలి సుధీర్ కామెడీ చేయడం జరుగుతుంది. తనకు నటనతో అలాగనే ఎంతగానో నవ్వింప చేశారు. త్వరలోనే హైపర్ ఆది పెళ్లి చేసుకోబోతున్నాడని వస్తున్న వార్తలు, ఊహాగానాలు. ఇలా ఉంటే ఇమాన్యువేల్, వర్షిని త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారని అంటున్నారు. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే.